నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ మున్సిపాలిటీ పరిధిలోని చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజీలో తమకు రావలసిన స్టైఫండ్ ఇవ్వాలని అడిగినందుకు అరవై రెండు మంది సర్జన్లను సస్పెండ్ చేయడం జరిగింది. ఈ విషయంపై స్పందించిన తీన్మార్ మల్లన్న టీం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు అఖిల్ పాషా నేడు చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజ్ గేటు ముందు నిరసన చేపట్టి కాలేజీ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రావలసిన స్టైఫండ్ అడిగితే సస్పెండ్ చేస్తారా? మీడియాను సంప్రదిస్తే ఎగ్జామ్స్ అయ్యాక కూడా సర్టిఫికెట్లు ఇవ్వమని బెదిరిస్తారా? డాక్టర్లయ్యుండి గూండాల్లా వ్యవహరిస్తున్నారంటూ మండిపడ్డారు. నిరసన చేస్తున్న తీన్మార్ మల్లన్న టీంను పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ తరలించారు.
వెంటనే విద్యార్థులపై సస్పెండ్ వెంటనే, విద్యార్థులకు స్టైఫండ్ వెంటనే, విద్యార్థులకు స్టైఫండ్ వెంటనే. ప్రశ్నించడం నేరమా? ఖబర్దార్ ఖబర్దార్. ప్రశ్నించడం నేరమా? ఖబర్దార్ ఖబర్దార్. ప్రశ్నించడం నేరమా? ఖబర్దార్ ఖబర్దార్. We want justice. We want justice. We want justice. We want justice. విద్యార్థులపై సస్పెండ్ వెంటనే కేటాయించాలి. విద్యార్థులకు స్టైఫండ్ వెంటనే కేటాయించాలి. విద్యార్థులకు స్టైఫండ్ వెంటనే. ఖబర్దార్ చల్మెడ ఆనందరావు యాజమాన్యానికి. ఎత్తివేయాలి డాక్టర్ల పైన సస్పెండ్ వెంటనే. ఎత్తివేయాలి డాక్టర్ల పైన స్టైఫండ్ వెంటనే. ఎత్తివేయాలి డాక్టర్ల పైన ప్రకటించిన విద్యల సస్పెండ్ వెంటనే. జై మల్లన్న, జై మల్లన్న. ఖబర్దార్ కాలేజీ యాజమాన్యం, ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ కాలేజీ యాజమాన్యం. జై We want We want. ప్రశ్నించడం నేరమా? ఖబర్దార్ ఖబర్దార్. ప్రశ్నించడం నేరమా? ఖబర్దార్ ఖబర్దార్. ఇంత దౌర్గా దౌర్భాగ్యమైన పరిస్థితి ఆసుపత్రిలో ఉన్న తర్వాత డాక్టర్లు ఎక్కడికి పోయి చెప్పుకోవాలి సార్? చెప్పుకుందాం, పోయి ప్రశ్నిద్దాం, మీడియా ముందు మాట్లాడదాం, మీడియా ముందు ధర్నా చేద్దాం, మీడియాతో మాట్లాడుకుందాం, మా బాధక సాధకాలు చెప్పుకుందాం అనేసరికి మరి మీకు లైసెన్సులు ఏమో, మీ ట్రైనింగ్ కంప్లీట్ అయినాక మీకు సర్టిఫికేట్లు ఏమో, మెమోలు ఇవ్వాలని చెప్పేసి బెదిరింపులకు దిగుతున్నాడు యాజమాన్యం. ప్రశ్నిస్తే సస్పెండ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ సార్? ఇది మెడికల్ కాలేజా లేకపోతే ఇదేమన్నా దౌర్జన్యానికి సంబంధించిన ఆ ఇల్లా సార్? ఏమన్నా మెడికల్ కాలేజ్ నడిపే యాజమాన్యానికి ఎంతో ఓపిక ఉండాలి సార్. ఎంతో మంది ప్రాణ ఇక్కడ వాళ్ళకి రావాల్సిన స్టైఫండ్ రావాలని చెప్పేసి ఇక్కడ ఉన్న కాలేజీ యాజమాన్యం ఏంటంటే జూన్ ఒకటో తారీఖు రోజు డాక్టర్ల సందర్భం, డాక్టర్ల మరి సమక్షం రోజు, డాక్టర్ల రోజు ఆ రోజు మరి అడగడం జరిగింది. దినోత్సవం రోజు ప్రశ్నించినందుకు ఇక్కడ ఉన్న కాలేజీ యాజమాన్యం అనేది సంబంధిత అరవై నుంచి అరవై రెండు మంది డాక్టర్లను సస్పెండ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. వాళ్ళకు రావాల్సిన స్టైఫండ్ యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఈచ్ వన్ డాక్టర్కు రావాల్సింది ఉంటే మరి ఇక్కడ ఉన్న కాలేజీ యాజమాన్యము ఒక్కొక్కరికి ఐదు వేలు, పదివేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఇచ్చుకుంటూ కన్సల్ట్ సంబంధించిన అధికారులు అందరికీ మరి పై అధికారులకు ఒక్కొక్కరికి యాభై వేలు, అరవై వేలు, ఎనభై వేలు ఇస్తున్నా అని చెప్పి చూపించుకుంటూ వాళ్ళను మోసం చేస్తుంటే ఓపిక బట్టి పట్టి ఇక్కడ ఉన్న సర్జన్ ఎత్తివేయాలి. డాక్టర్ల పైన వేసిన సస్పెండ్ వెంటనే ఎత్తివేయాలి. డాక్టర్ల పైన వేసిన సస్పెండ్ వెంటనే ప్రకటించాలి. డాక్టర్ల కష్టార్జితమైన స్టైఫండ్ ఫండ్ వెంటనే విడుదల చేయాలి. డాక్టర్ల స్టైఫండ్ వెంటనే. రాజకీయ పార్టీలు ఖచ్చితంగా రావాలి. హండ్రెడ్ పర్సెంట్ కలవాలి. జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న గారి నాయకత్వం, నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం. స్టైఫండ్ వెంటనే, స్టైఫండ్ వెంటనే, స్టైఫండ్ వెంటనే. జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న. తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం. జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న. తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం.
రైట్.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కరీంనగర్ జిల్లా తీన్మార్ మల్లన్న టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు మొహమ్మద్ అఖిల్ పాషా. నేను కరీంనగర్ జిల్లా తీన్మార్ మల్లన్న టీం అధ్యక్షులుగా కొనసాగుతా ఉన్నాను. మరి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఉన్న చల్మెడ ఆనందరావు సంబంధించిన మరి ఇక్కడ మెడికల్ కాలేజీ కానీ ఆసుపత్రి కానీ సందర్శించడానికి వచ్చినాము. విషయం ఏంటంటే మరి విద్యార్థులకు సంబంధించిన స్టైఫండ్ ఏదైతే ఉందో, మరి డాక్టర్లు జూనియర్ డాక్టర్లకు సంబంధించిన స్టైఫండ్ ఏదైతే ఉందో, మరి ఆ స్టైఫండ్ను కాలేజీ యాజమాన్యం అనేది నొక్కిపెట్టి కాలేజీ యాజమాన్యం ఆ స్టైఫండ్ను కాజేసి మరి అక్రమంగా మరి కాలేజీ యాజమాన్యం వాళ్ళకు స్టైఫండ్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారనే ఉద్దేశంతో డాక్టర్స్ల దినోత్సవం రోజు జూన్ ఒకటో తేదీన రోజు మరి డాక్టర్లు కొంతమంది కలిసి జూనియర్ డాక్టర్లు సర్జన్లు మరి ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కాలేజీ ముందు, మెడికల్ కాలేజీ ముందు ఈ ధర్నా నిర్వ మరి నిర్వహించడంతో మరి ఈ కాలేజీ యాజమాన్యాన్ని మీరు ప్రశ్నిస్తారా విద్యార్థులే అనే ఆలోచనతోటి వాళ్ళ యొక్క దుర్బుద్ధితోటి మరి ఇక్కడ ఉన్న అరవై మంది దాదాపు అరవై అరవై రెండు మంది మరి జూనియర్ డాక్టర్లు సర్జన్లను మరి సస్పెండ్ చేయడం జరిగింది ఈ కాలేజీ యాజమాన్యం. ఈ కాలేజీ యాజమాన్యానికి ఏ మాత్రం సిగ్గు శరమున్నా కానీ మరి ఇక్కడ స్టైఫండ్ విద్యార్థులకు రావాల్సింది ఇవ్వాలి తప్ప మరి స్టైఫండ్ ఇవ్వకుండా కనీసం ఇస్తలేరు, ఇవ్వాలి మా స్టైఫండ్ మాకు, మా కష్టార్జితం మాకు ఈ కాలేజ్ యాజమాన్యం మాకు చెల్లించాలని చెప్పేసి ప్రశ్నించినందుకు మరి ఇక్కడ సస్పెండ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా తీన్మార్ మన టీం తరఫున డిమాండ్ చేసి అడుగుతా ఉన్నాం. ఏ మాత్రం కాలేజ్ యాజమాన్యానికి ఏ మాత్రం సిగ్గు శరం ఉన్నా కూడా మరి కష్టపడ్డ మరి డాక్టర్ల కష్టార్జితం అనేది ఉంచుకోకుండా తప్పకుండా స్టైఫండ్ అనేది వాళ్ళ డాక్టర్లకు జూనియర్ డాక్టర్లకు కేటాయిస్తామనే ఆలోచన ఉంటే తప్పకుండా సస్పెండ్ చేసిన జూనియర్ డాక్టర్లను మరి సస్పెండ్ వాళ్ళపైన ఎత్తేసి వెంటనే ఖచ్చితంగా వాళ్ళకు స్టైఫండ్ కేటాయించాలని చెప్పేసి కూడా తీన్మార్ మన టీం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షాన సస్పెండ్ ఎంతమంది అయితే చేసిరో వాళ్ళందరినీ కలిసి వాళ్ళందరితోటి మాట్లాడి వాళ్ళ సాధక బాధకాలన్నీ తెలుసుకొని తప్పకుండా ఈ చల్మెడ ఆనందరావు హాస్పిటల్ని కానీ కాలేజీని కానీ చుట్టుముట్టిస్తామని చెప్పేసి కూడా మరి రాబోయే ముందు రోజులలో సస్పెండ్ ఎత్తేసి వాళ్ళ స్టైఫండ్ అనేది కేటాయించకపోతే తప్పకుండా తీవ్ర ఆందోళనకు దిగుతామని చెప్పేసి మాత్రము నేను తెలియజేస్తూ ఇంతటితో నేను ముగిస్తా ఉన్నాను.
జై మల్లన్న.
జై.